ఓం నమ శివాయ. ఐశ్వర్యేశ్వర స్వామి వారి కథ. పూర్వమొకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యమున కూడి ఉన్నవారై సూత మహర్షిని చూచి ఇట్లడిగిరి. ఏ వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలములు సిద్ధించునో అట్టి దానిని తెలుపమని ఆ మహామునులు సూతుల వారిని కోరిరి. అందులకు సూత మహర్షి, ఓం మునులారా, పూర్వమొకప్పుడు కుమారస్వామి పరమేశ్వరుని ఇదే విధముగా కోరగా శివదేవుడు తెలిపిన విషయములను మీకు తెలియజేసేదను, శ్రద్ధగా వినుడు అని చెప్పదొడగెను. పూర్వమొకప్పుడు కుమారస్వామి సకల లోకములో తిరుగుచు మార్గమధ్యమున భూలోకమునకు వచ్చెను. కుమారస్వామి భూలోకమున సంచరించు సమయములో మానవులు పడుతున్న కష్టములు ఇతి బాధలను చూచి వీరికి కష్టములు ఎట్లు తొలగునా అని ఆలోచించుచు కైలాసమునకు వెళ్ళెను. కుమారస్వామి మహేశ్వరుడిని దర్శించుటకు కైలాసము వెళ్ళగా కుమారస్వామి వెళ్ళు సమయమునకు శంభుడు ఐశ్వర్యేశ్వర స్వామి రూపమున అగుపించెను. అందు ఆరు చేతులు గల అనంత ఐశ్వర్యేశ్వర స్వామి అనగా ప్రపంచమంతయు వ్యాపించబడినటువంటి ఈశ్వరుడిని గాంచిన కుమారస్వామి ఆ పినాకపాణి రూపమునకు ఆశ్చర్యమునొందెను. ఒక చేత మృగమును, రెండవ చేత గండ్రగొడ్డలి, మరి ఒక చేత కుబేరుడికి ధనమునొసగుచు, నాలుగవ చేతిలో లక్ష్మీదేవికి ధనము ఇచ్చుచు, ఐదు ఆరు చేతులతో ప్రియ భక్తులకు సిరి సంపదలను నొసంగుచున్నట్లుగా తిలకించెను. శశిశేఖరుని దివ్య రూపమును గాంచిన కుమారస్వామి భక్తి ప్రపత్తులతో ప్రార్థించెను. వామదేవుడు ప్రసన్నవదనుడై కుమారస్వామిని గాంచి, పుత్ర, నీ మనస్సునందు ఏదో చింతన చేయుచుంటివి, తెలియచేయమని కోరెను. ఐశ్వర్యేశ్వర స్వామి మొదటి కథలో కొంచెము భాగం ఇది. ఓం నమ శివాయ.